కరీంనగర్ జిల్లాలో కరీంనగర్ నగరపాలక సంస్థతో పాటు జమ్మికుంట, హుజూరాబాద్, చొప్పదండి మున్సిపాలిటీలకు పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. కరీంనగర్ నగరపాలక సంస్థలో 66 డివిజన్లు ఉండగా 398 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. పోలింగ్ జరుగుతున్న తీరుపై మా ప్రతినిధి సంపత్ కుమార్ మరిన్ని వివరాలు అందిస్తారు. సంపత్ కుమార్, చెప్పండి, కరీంనగర్ జిల్లాలో పోలింగ్ ఏ విధంగా కొనసాగుతుంది? ఇప్పటి వరకు ఎంత పోలింగ్ శాతం నమోదైంది?
త్రిమూర్తులు, కరీంనగర్ జిల్లాలో పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. కరీంనగర్ కార్పొరేషన్ తో పాటు చొప్పదండి, జమ్మికుంట, హుజురాబాద్ మున్సిపాలిటీలలో ఉదయం 7 గంటల నుంచి పోలింగ్ ప్రశాంతంగా ప్రారంభమైంది. ఈ పోలింగ్ అనేది సాయంత్రం 5 గంటల వరకు కొనసాగుతుంది. ముఖ్యంగా చూసుకుంటే కరీంనగర్ కార్పొరేషన్ లో 66 డివిజన్లు ఉన్నాయి. ఇక్కడ పోలింగ్ ప్రశాంతంగా నిర్వహించడానికి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. పోలింగ్ కూడా ప్రశాంతంగా కొనసాగుతుంది. సిపి గౌస్ ఆలం కూడా 29 సమస్యాత్మక ప్రాంతాల్లో పటిష్టమైన నిఘా ఏర్పాటు చేసి ఎక్కువ బందోబస్తును ఏర్పాటు చేసి పోలింగ్ ప్రశాంతంగా జరిగే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. మరోపక్క చూసుకుంటే జిల్లా కలెక్టర్ ప్రమీల సత్పతి కూడా ఇక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సిబ్బందితో పాటు వచ్చే ఓటర్లను కూడా ఆకట్టుకునే విధంగా కరీంనగర్ కార్పొరేషన్ లో 5 మోడల్ పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. మొత్తం చూసుకుంటే కరీంనగర్ జిల్లాలో పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. అయితే ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ 9 గంటల వరకు కొద్దిగా మందకొడిగా ప్రారంభమైనప్పటికీ ఆ తర్వాత క్రమంగా పెంచుతుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే 1 గంట కావాల్సింది. 1 గంట వరకు చూసుకుంటే కరీంనగర్ నగరానికి అంటే కరీంనగర్ కార్పొరేషన్ అయితే 39.29%గా పోలింగ్ నమోదైంది. జమ్మికుంట మున్సిపాలిటీకి వచ్చేసి 41.35%, హుజురాబాద్కి వచ్చేసి 52.9% నమోదు. అదే చొప్పదండిలో కూడా 14 వార్డులు ఉన్నాయి. దీంట్లో చూసుకుంటే 49% పోలింగ్ నమోదైనట్టు అధికారులు చెప్తున్నారు. మొత్తం చూసుకుంటే కరీంనగర్ జిల్లాలో ఇప్పటి వరకు కూడా పోలింగ్ పూర్తిగా ప్రశాంతంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు.
అయితే సంపత్, ఇప్పుడు 66 డివిజన్లు ఉన్నాయి, 398 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారంటే అక్కడ పోటీ రసవత్తరంగా ఉన్నట్లు మనకు అర్థమవుతుంది. ఎన్ని పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు? సమస్యాత్మక ప్రాంతాలు ఏమైనా గుర్తించారా?
అయితే కరీంనగర్ కార్పొరేషన్ తీసుకుంటే 477 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. దీని మొత్తం 66 డివిజన్లకు సంబంధించి 33 రూట్లుగా ఏర్పడింది. ప్రతి ఒక్క రూటుకు ఒక ఎస్ఐ స్థాయి అధికారిని, అదేవిధంగా సిఐ స్థాయి అధికారి నుంచి పర్యవేక్షణ చేపట్టారు. కార్పొరేషన్ తీసుకుంటే మొత్తం 29 సమస్యాత్మక ప్రాంతాలు. దీంట్లో ప్రధానంగా తీసుకుంటే కాశ్మీర్ గడ్డ, నాకా చౌరస్తా పాటు చింతకుంట, పద్మనగర్ ప్రాంతాల్లో గతంలో కొద్దిగా ఇబ్బందులు ఏర్పడ్డాయి. వీటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఎక్కువ మొత్తంలో బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం కొద్దిసేపటికి క్రితమే ఆ ప్రాంతాలను పర్యవేక్షించారు. అక్కడ ఉన్న వారికి కూడా ప్రత్యేకంగా పోలీస్ సిబ్బందితో పాటు ఓటర్లు వచ్చే వారికి కూడా అంటే ఒక సామరస్యపూర్వకంగా ఎవరికి ఇబ్బంది కలగకుండా విధులు నిర్వర్తించాలని చెప్పడం జరిగింది. మొత్తం చూసుకుంటే ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా కరీంనగర్ కార్పొరేషన్ లో పోలింగ్ కొనసాగుతుంది.
సంపత్, గతంలో అక్కడ పోలింగ్ సరళి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? గతం కంటే ఈసారి పోలింగ్ శాతం పెరిగే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
అయితే గతంలో చూసుకుంటే పోలింగ్ అనేది దాదాపు 80% వరకు నమోదైంది. ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే ప్రస్తుతం మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఒక జమ్మికుంటనే ఒక హుజూరాబాద్ లో చూసుకుంటే 52% నమోదైంది. ఇంకొక 4 గంటలు మనకు సమయం ఉంది. సాయంత్రం 5 గంటల వరకు ఈ పోలింగ్ కొనసాగుతుంది. అయితే 5 గంటల తర్వాత కూడా అంతలోపు ఎవరైతే పోలింగ్ కేంద్రాలు చేరుకుంటారో వారందరూ కూడా ఓటు వేసే అవకాశం కల్పించాము. అంటే ఈ విధంగా చూసుకుంటే దాదాపు ఒక 70 నుంచి 80% వరకు పోలింగ్ అయ్యే అవకాశాలు కూడా మనకు కనిపిస్తాయి.
అయితే ఉదయం మందకొడిగా ప్రారంభమైన పోలింగ్ ఇప్పుడు ఏమన్నా మరి పుంజుకుందంటారా? జనాలు లైన్లో ఎక్కువగా కనిపిస్తున్నారా పోలింగ్ బూత్ల వద్ద?
అయితే ఉదయం చూసుకుంటే చాలా అంటే ఒకరు ఇద్దరు అట్లా మందకొడిగా ప్రారంభమైన పోలింగ్ 11 గంటల తర్వాత క్రమక్రమంగా స్థానికంగా ఉన్న వాళ్ళు ఓట్లు ఇవ్వడం కుటుంబ సభ్యులతో కలిసి వస్తున్నారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కూడా 10:30 50 డివిజన్లో ఉన్న ఎస్ఆర్ పాఠశాలలో తన కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు. అదేవిధంగా మాజీ మంత్రి ప్రస్తుత కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కూడా 12 గంటలకు తన కుటుంబ సభ్యులతో కలిసి ఈ ట్రినిటీ కళాశాలలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. అదేవిధంగా చూసుకుంటే మాజీ పార్లమెంట్ సభ్యుడు బోయినపల్లి వినోద్ కుమార్ ఉదయమే 7:30 గంటలకు తన ముకరంపురంలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. అదేవిధంగా చూసుకుంటే ఈ కరీంనగర్ కార్పొరేషన్ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ తన సతీమణితో కలిపి ముకరంపురంలో ఓటు వినియోగించుకున్నారు. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి కూడా కొద్దిసేపటి క్రితమే తన ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. అయితే ఉదయం మందకొడిగా ప్రారంభమైన పోలింగ్ క్రమక్రమంగా పెరుగుతుంది. ప్రస్తుతానికి మధ్యాహ్నం వరకు కొద్దిగా అటు ఇటు ఉన్నప్పటికీ 2 గంటల తర్వాత పూర్తి స్థాయిలో పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.
రైట్ సంపత్, ధన్యవాదాలు.